సో మీరు నార్మల్గా అంటే ఒక యాక్టర్ వాళ్ళ పిల్లలు ఎవరు వచ్చినా కూడా యాక్టింగ్ వైపే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును.
సో డాడీ ఫస్ట్ కొరియోగ్రఫీ, తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వచ్చారు.
అవును.
మీరే అడిగారా మూవీ చేయాలి అంటే, లైక్ యాక్టింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉందని, లేకపోతే మీరు గమనించి okay let us give him a chance అనుకున్నారా ఎట్లా?
నేను నా కోసం ఈ స్టోరీ రాయమని ఏమనలే. నాకు ఆల్రెడీ ఒక ప్యాషన్ ఉండే యాక్టింగ్ కోసం. ఎందుకంటే స్కూల్లో, కాలేజ్లో ఏమైనా ఫెస్టివల్స్ వేసే డ్రామాస్ ఉంటాయి కదా, సో దాంట్లో నన్ను అలా పిలుస్తారు. అలా పిలిచినాక నేను అలా యాక్టింగ్ చేసి అలా అలవాటు. కానీ మా నాన్నకి ఎప్పుడూ ఓపెన్గా చెప్పలే యాక్టింగ్ చేస్తున్నానని. అంటే నాకు ఒక మైండ్ సెట్ ఉండింది, నేనే మా నాన్నకి నేనే కష్టపడి పైనకి వస్తాను నేను. కానీ మా నాన్నేమో ఈ వయసులో ఇలాంటి ఆపర్చునిటీ అని ఇవ్వడం పెద్ద విషయం. సో ఆపర్చునిటీ ఎంత తొందరగా వస్తే అంత మంచిది. Plus that too such a good story. ఆ రోజు రాత్రి నాకు ఈ స్టోరీ చెప్పినప్పుడు చాలా బాగా అనిపించింది. Plus what is greater than your own dad filming your first film. So ఆ ఛాన్స్తో, ఆ హ్యాపీనెస్తో ఇక్కడ వచ్చాము ఇప్పుడు.
నా వర్షన్ చెప్తాను.
ప్లీజ్.
నేను యాక్చువల్లీ వాడు పుట్టినప్పుడే నేను మా అమ్మ వాడిని హీరో అని అనుకున్నాం.
ఫిక్స్ అయిపోయారు.
అబ్బా, ఇదో ఇంకో స్క్రిప్ట్ ఇది.
వాడు హీరోనే, I mean సినిమాలోనే వెళ్ళాలి వాడు అని చెప్పి నేను మా మమ్మీ అనుకున్నాం. కాకపోతే ఇంత తొందరగా వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అది వాళ్ళ డాడీ Amma Rajasekhar.
అందుకే ఎగ్జిక్యూషన్ లోకి దిగారు.
Yeah
మంచి పని చేస్తున్నారు, నేను చూసుకుంటాను, ఇంకా మీరు మొదలు పెట్టారు, నేను ఎండ్ చేస్తాను.
అంటే నేను చిన్నప్పుడు ఒక పాపగా నాకు కాన్షియస్ ఎలా ఉంటుంది, నన్ను హీరోగా ఇంట్రడ్యూస్ చేసినారు వాళ్ళకి అని.
అదే కదా.
but I wanted him to be hero.
So అమ్మ వారి mother sentiment అండి.
So finally now అదే కొంచెం సినిమాలో కూడా చూపించినట్టున్నారు, ఇక్కడ కూడా వర్కౌట్ అయింది.
లేదు లేదు, అది స్టోరీ అంతా Amma Rajashekar గారు.
అంటే మీ విష్ ఏదైతే ఉందో finally it is going to, already it happened, but ఇంకా రిలీజ్ తర్వాత ఫుల్ ఫ్లెజ్గా తెలిసిపోతుంది కాబట్టి.
యా, అది తొందరగా వచ్చేసింది. యా యా.
నేను ఇంకోటి గమనించింది ఏంటంటే ఈ మూవీకి సంబంధించి ఏమైనా వీడియోస్ ఉన్నా కూడా అందరూ అంటే జనరల్గా ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారు అనుకోండి, ఆ ఫ్యాన్స్ అందరూ అసెంబుల్ అవుతారు. కానీ ఇక్కడ కమెంట్స్లో literally Prabhas fans assemble here, junior NTR fans assemble here అని చెప్పి, అది Amma Rajashekar గారి మీద ఉన్న ప్రేమ వల్ల కావచ్చు, అందరూ బాగా ఎంకరేజ్మెంట్ అయితే మీకు వస్తుందని అనిపించింది నాకు ఆ కమెంట్స్ చూసిన తర్వాత. సో అబ్జర్వ్ చేశారా మీరు ఆ రిసీవ్ చేసుకోవడం కానీ?
చేయలే. చేయలే.
సో ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? చెప్పాను కదా, like everybody are eagerly waiting, not only me movie team మాత్రమే కాదు, అందరు వెయిట్ చేస్తున్నారు.
ఇంకేముంది, it's very great అసలు getting support from all those fan bases. So అందరు ఫ్యాన్ బేస్ నాకు ఒక ఛాన్స్ ఇస్తే I prove my worth in this film industry. That's it.